Praise the Lord. అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము మూడవ వచనాన్ని చదువుకుందాము. కుడి వైపునకును ఎడమ వైపునకును నీవు వ్యాపించెదవు. మీరు వ్యాపిస్తారని చెప్పి దేవుడు వాగ్దానం చేస్తున్నారు. కుడివైపునకు ఎడమ వైపునకు మీ కీర్తి అన్ని దిశలా కూడా వ్యాపిస్తుందని చెప్పి దేవుడు వాగ్దానం చేస్తున్నారు. అబ్రహామును దేవుడు ఆశీర్వదించిన తర్వాత అన్ని వైపులా విస్తరింపబడ్డాడు. మన జీవితంలో కూడా దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకున్న తర్వాత మనం విస్తరింపబడతాం. నీతిమంతుల నివాస స్థలమును ఆయన వర్ధిల్ల చేస్తాడు. మనలో నీతి అనేది ఎప్పుడైతే ఉంటుందో మనల్ని దేవుడు విస్తరింప చేస్తాడు. అబ్రహాము దేవుణ్ణి నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచాడు. మన జీవితంలో దేవుని మీద విశ్వాసం అనేది ఎప్పుడైతే ఉంటుందో దానిని బట్టి నీతిమంతులుగా మార్చబడతాం. మన నీతిని బట్టి దేవుడు మనల్ని విస్తరింపచేసేవారుగా ఉన్నారు. కనుక నీతిగా జీవిస్తూ దేవుడు కలుగు చేసే ఆశీర్వాదాన్ని పొందుకుని విస్తరింపబడవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని ప్రేమతో దేవుని యొక్క సేవకునిగా కోరుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి విస్తరింపజేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాము. కుడి వైపునకును ఎడమ వైపునకును నీవు వ్యాపించేది అని చెప్పి నీ యొక్క వాక్యం ద్వారా వాగ్దానం చేసావు. ఈ వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేర్చండి. నీ కృపలో భద్ర భద్రపరచండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. వారి బలహీన పరిస్థితుల నుంచి విడుదల కలుగు చేయండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కురమరింపచేసి నీ దీవులతో నింపి నడిపించమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడైయుండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. ఆమేన్.